చేయాలని చూస్తే వారి నోటి నుండి అగ్ని వస్తుంది. బాగుంది. తర్వాత అగాధములో నుండి ఒక మృగం వస్తుంది. వారి ఈ ఇద్దరు సాక్షులు వచ్చిన లెక్క పూర్తి కాగానే వారు ఎందుకు వచ్చారండి? దేవుణ్ణి మహిమార్థముగా, దేవునిని మహిమపరచడానికి, దేవుని సువార్త నిమిత్తము ఇద్దరు సాక్షులు వచ్చారు. ఈ ఇద్దరు సాక్షులు సూచకక్రియలు, మహత్కార్యాలు చేసేది ప్రజలందరూ కూడా చూశారు. చూసిన తరువాత వారు వచ్చిన దినములు సంపూర్ణమైనప్పుడు ఇక వారిని ఎదిరిస్తానికి అగాధములో నుండి ఒక క్రూర మృగం వస్తుంది, వీరిని జయిస్తుంది. అప్పుడు దాకా ప్రజలందరూ కూడా దృష్టించి, ప్రజలందరూ కూడా గమనించి, ప్రజలందరూ కూడా ఈ సూచకక్రియలు మహా కార్యాలను చూశారు. అయితే ఈ ఇద్దరు సాక్షులు క్రూర మృగము చేతుల్లో ఓడిపోతారు. అయితే వీరి శవములు సుమారు ఇంచుమించు 3 దినాలు భూమి మీదనే, అనగా మనుషులందరూ చూస్తూ ఉంటారు ఆ ఇద్దరి శవాలని. మరి ఆనాడు ప్రపంచమంతా కూడా గమనిస్తూ ఉంటుంది ఈ ఇద్దరి శవాన్ని. భూలోకములో వారికి ఇష్టం వచ్చినప్పుడల్లా కూడా నీళ్ళని రక్తముగా మార్చిన వారు వీరే కదా, మరి నానా విధములుగా మరి శత్రువుని మట్టుబెట్టిన వారు వీరే కదా అని అందరూ తెల్లబోతారు. వీరి గురించి గొప్ప సంబరాలు ఆనాడు చేసుకుంటూ ఉంటారు. అంతలో వీరు మూడో దినమున వీరిద్దరు కూడా లేపబడతారు, అలా ఆరోహణమవుతారు, వెళ్ళిపోతారు. ఇది ఒక అంశము ఇంతవరకు అర్థమవుతుంది. అయితే సర్పము నీళ్ళలో ఉన్న ఆ యొక్క సముద్రములో ఉన్న ఆ మహాసర్పము అలాగనే వస్తుందా? వస్తే భూమి మీద అలా చెప్పిన కరెక్టేనైతే భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా ఆ అగ్ని చేత కాల్చబడతారు కదా, వాస్తవేనంటారా? నేనంటాను, అక్కడ చెప్పబడినది జీవులతో పోల్చి చెప్పాడు దానియేలు గ్రంథములో. 4 రాజ్యములు కాదు, 10 రాజ్యములు కూటమి. నాలుగవ దానికి 10 కొమ్ములు ఇవ్వబడి ఉన్నాయి. 10 కొమ్ములు 10 రాజ్యాలకి సూచనగా ఉంది. టైం లేదు, ఇంకా చాలా ఉంది సిద్ధపరిచిన మెసేజ్. దేవుని వాక్యము చాలా ఉంది. వెరసి ఈ సముద్రములో నుండి వచ్చిన ఈ 4 జీవులకి నోట నుండి అగ్ని వస్తుందని రాయబడలేదు. తర్వాత ఇది సాతాను యొక్క కీర్తి అని చెప్పవచ్చు. ఎందుకనగా రేపు దినాన మరి మనము ఇద్దరిని చూడబోతున్నాం. భూమి మీద రెండు శక్తులు పనిచేస్తున్నాయి. ఒకటి దైవశక్తి, రెండోది దెయ్యపు శక్తి. ఈ రెండు శక్తులు కంటికి కనపడకుండానే పనిచేస్తున్నాయి. అయితే ఈ రెండు శక్తులు కూడా శరీరధారిగా శరీరమును ధరించుకొని రాబోతున్నారు. ఎవరు అంటే సత్యమై ఉన్న ప్రభువుని యేసుక్రీస్తు వారు మరలా రెండో రాకల్లో రాబోతున్నాడు. అసత్యములో ఉన్న అసత్యము అయిన చీకటి అపవాది సాతానుడని పేరు కలిగిన ఆ మహాఘట సర్పము కూడా శరీరమును ధరించుకొని ఇప్పుడు వరకు ఈ రెండు శక్తులు ఆదాము అవ్వని దేవుని వద్ద నుండి మరి ఎలాగా ఏమర్పాటు చేసింది అంటే, దేవుని భాగములో సర్పం అనేది ఒక సృష్టి. జీవులు అన్నిటిలో సర్పము వివేకం కలిగినది, తెలివి కలిగినది. కనుక అది దేవుని సృష్టిలో ఒక భాగం. అయితే ఈ సర్పములోకి ప్రవేశించి దుష్టుడైన సాతానుడు అవ్వతో మాట్లాడినప్పుడు మొదట ఆదాముని దర్శిస్తాడు. ఆదాము లోబడడు. వెలిసి స్త్రీ బలహీనురాలని ఇక్కడే నెగ్గుదేర్చబడింది. అవ్వ దగ్గరికి వెళ్ళినప్పుడు సర్పములో ప్రవేశించాడు సాతానుడు. ఇతను ఒక చిన్న వచనాన్ని కూడా మీకు చూపిస్తాను. అసలుకి సర్పమై ఉన్నాడు అంటానికి ఆకాశములో ఈయనకి సర్పమని పేరు కూడా ఇవ్వబడి ఉంది. ఆకాశములో వీనికి సర్పమని పేరు ఇవ్వబడి ఉంది. ఎక్కడ ఇవ్వబడి ఉంది అంటే, మనము మానవ జాతి నిర్మాణం జరగక మునుపు దూతల నిర్మాణం జరిగింది. నేను ఎత్తిన అంశము చాలా పెద్దదే ఎత్తుకున్నాను, కానీ కుదించి కుదించి చెప్తున్నాను. మ్యాక్సిమం మీకు చేతనంత వరకు మీకు మరి ఆ యొక్క నమూనాలు మీరు పొందుకొని మీరు వింటే బాగుంటుంది. వెలిసి ఈ సర్పానికి అని పేరు ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనము, 7వ వచనము, 9వ వచనము, 10వ వచనములో ఈయనకి మహాఘట సర్పం అని ఇవ్వబడి ఉంది. 8, 7 వచనాల్లోనేమో పరలోకమందు యుద్ధము జరిగింది. ఆ యుద్ధములో ఓడిపోయాడట. ఆ ఓడిపోయినప్పుడు ఈ యొక్క మహాఘట సర్పము సాతానునియు అపవాదనియు వీటికి పేర్లు ఉన్నాయి. ఏమండి, ఈ పేరు కలిగిన ఈ మహాఘట సర్పము ఏమండి ఇంకను వీడికి కొన్ని పేర్లు కూడా ఇవ్వబడి ఉన్నాయి. వీడికి అపవాదనియు, సాతాననియు, మహాఘట సర్పమనియు. నేను ఇందాక చెప్పాను, భగవంతుని యొక్క సృష్టి భాగములో సర్పములు కూడా ఉన్నాయి. ఉంటేనే కదా ఏదేను వనమున ఆదాము అవ్వ వ్యవహరిస్తుంటే సర్పములోకి వెళ్ళి ప్రవేశించి మాట్లాడాడు ఈ మహాఘట సర్పము. మరి ఎలాగ ఉందని నమ్ముతావు అంటే, దేవుని యొక్క సృష్టిలో మహాఘట సర్పము కూడా ఉంది. ఇది పరలోకములో వీనికి మహాఘట సర్పం అని పేరు ఉంది. అదండి దేవుని సృష్టిలో ఉందని చెప్పా కదా. ఇది ఇంతవరకు అర్థమైంది కదా. దేవుని సృష్టిలో సర్పము అనేది దేవుని సృష్టిలో ఒక భాగం, అదే మహాఘట సర్పము. అయితే వీడికి అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. అయితే నీలా నాలాగా ఉన్నాడా అంటే వాడు కంటికి కనపడడు కానీ ఒక నక్షత్రమును పోలి కూడా ఉన్నాడు అని యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనములో, తేజో నక్షత్రమా ఏకువ చుక్క, నీవు ఆకాశం మటుకు ఎందుకు నరకవేయబడితివి అని అక్కడ చెప్పబడి ఉంది. నీకు నీవే హెచ్చించుకున్నావు. ఇందాక నేను చెప్పిన దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో 4వ జీవి గర్వముతో, గర్వ మాటలతో పలుకుతూ ఉందట. తనకు తానే హెచ్చించుకుంటుందట, తనకు తానే కనపరుచుకుంటూ ఉందట. ఇక్కడ మహాసముద్రములో నుండి 4 జీవులు వచ్చాయి. ఈ 4 జీవుల్లో 4వ జీవికి 10 కొమ్ములు ఇవ్వబడి ఉన్నాయి. మరి ఆ యొక్క వీడియో క్లిప్పులోనేమో ఆ మహాసర్పము అగ్ని నోట నుండి వస్తుంది అని ట్రాకు తప్పిస్తూ ఉన్నాడు. జాగ్రత్త, వస్తున్నవాడు ఎలా వస్తున్నాడో తెలుసా? సర్పము దానికి ఇవ్వబడి ఉన్నది, దానికి 10 కొమ్ములు ఇవ్వబడి ఉన్నాయి, గర్భ మాటలు ఇవ్వబడి ఉన్నాయి. మానవుడు మాట్లాడినట్లుగా మాట్లాడే అధికారము అది పొందుకొని వస్తుంది. వెలిసి శరీరము ధరించుకొని వస్తుంది. క్రీస్తులో ఉన్న వారికి శ్రమ లేదని కొన్ని సంఘాలు ప్రకటిస్తూ ఉన్నాయి. కాదు, శ్రమలకు ముందు సంఘం ఎత్తబడుతుందని కొన్ని సంఘాలు ప్రకటిస్తూ ఉన్నాయి. లేదు, పౌలు మహాభక్తుడు ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనములో 13వ వచనములో, నా బంధకములు యందు మిమ్మల్ని జ్ఞాపము చేసుకుంటున్నాను, నాకు కలిగిన విశేషమైన బంధకములు ఉన్నాయి. నేను నా యొక్క విశ్వాసము, నా విశ్వాసముతో పాటు నా బంధకములు ద్వారా మీరు స్థిరపరచబడుతూ ఉన్నారు అని అక్కడ రాయబడి ఉంది. పౌలు అంటున్నాడు, ఒక మాటలో చెప్పాలంటే, క్రైస్తవునికి శ్రమ ఉన్నది, బంధకము ఉన్నది. బంధకముల యందు మన విశ్వాసము పరిపూర్ణత చెందుతుంది, మీరు స్థిరులుగా ఉంటారు అని చెప్పబడి ఉంది. పౌలన్న నా బంధకముల్లో ఉన్నాను, నా బంధకములు చాలా కొన్నిసార్లు కొన్ని పర్యాయములు వస్త్రహీనుడిగాను మరి ముమ్మారు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాను అని 2వ కొరింథీ పత్రిక మరి 11వ అధ్యాయము 23వ వచనములో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. వెరసి పౌలన్న అంటున్నాడు, బంధకములు శ్రమలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి. ప్రకటన గ్రంథము 13:7 వచనములో పరిశుద్ధులను జయించటానికి ఆ క్రూర మృగానికి అధికారం ఇవ్వబడి ఉన్నదట. పరిశుద్ధులు ఎవరండి? క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు. అయితే వెరసి ఏమండి, జనమందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు కూడా అందరూ కూడా ఇటీవల ఆ యొక్క సోషల్ మీడియాలో ఆ వైరల్ అవుతున్న ఆ వీడియో క్లిప్ చూసి ఒకవేళ ఆ సర్పము అలాగనే వస్తుందేమో, దీని ద్వారా మరి అనేకులు చంపబడతారేమో అని యామరపాటుకి అలాగా క్రియేషన్ అయిపోతున్నారు, దానికి కనెక్ట్ అయిపోతున్నారు. వస్తున్నవాడు ఏమండి, అలాగనే ఆ సర్పమునికి అగ్ని ఉన్నది, మరి ఇద్దరు సాక్షులకు కూడా అగ్ని ఉన్నది. వారు మరి దేవుని క్రీస్తు సువార్తని ప్రకటిస్తానికి వచ్చారో వారి నోటి నుండి అగ్ని ఉన్నది. వెలిసి మరి వారి యొక్క వచ్చిన దినములు సంపూర్ణంలో అయినప్పుడు ఖచ్చితంగా ఏమయ్యారు వాళ్ళు? ఏమయ్యారండి? ప్రభువు చెంతకి చేర్చబడ్డారు. ఎలా చేర్చబడ్డారు? క్రూర మృగము ఒకటి వచ్చింది అగాధముల నుండి, వారిని జయించింది. ఏం వారి నోటి నుండి అగ్ని వస్తుంది కదా, ఆ క్రూర మృగాన్ని కాల్చివేయచ్చుగా. అంటే వారు వచ్చిన దినములు సంపూర్ణమైపోయింది. అటు తర్వాత వారు ప్రభు చెంతకి చేర్చబడ్డారు. వీరు ఇద్దరు సాక్షులు, ప్రభు సాక్షులని అక్కడ స్పష్టంగా ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో స్పష్టంగా మనకి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. వెరసి ఈ యొక్క సముద్రంలో ఉన్న ఏ వీడియో క్లిప్ అయితే వైరల్ అవుతుందో చూడండి, ఆ యొక్క సర్పంలో నోటి నుండి అగ్ని వస్తుంది. ఇక్కడ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ అధ్యాయం 6వ వచనము, 7వ వచనము, 8వ వచనం, 9వ వచనం, 10వ వచనంలో కూడా మరి వాడు ఒక కెరూబు పై భాగములోనేమో మహాఘట సర్పం అని చెప్పబడి ఉంది. మరి వాని నోటి నుండి అగ్ని వస్తుందా అంటే, వాని నోటి నుండి అగ్ని వస్తే మరి అక్కడ యుద్ధం జరిగింది. ఎక్కడ? పరలోకమందు యుద్ధం జరిగిందండి. యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో ఈ మహాఘట సర్పము ఓడిపోయాడు. తన దూతలు కూడా ఓడిపోయిన నేపథ్యంలోనే ఏమయ్యారు అంటే పరలోకము నుండి వారు పడదోయబడ్డారు. ఎరిసి ఎక్కడికి పడదోయబడ్డారు? వాడును వాడి దూతలను భూలోకమునకు పడదోయబడ్డారు.